హాయ్ అండి, welcome to our channel bhavyaskhazana. ఈరోజు వీడియోలో నేను మీకు హైదరాబాదీ చికెన్ దమ్ బిర్యానీని ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. ఇది చాలా టేస్టీగా ఉంటుంది. సో మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. ప్రజెంట్ మనం బయటికి వెళ్ళి తినలేము కదా. సో ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే కింద ఉన్న red colour subscribe button click చేసి దాని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ముందుగా ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్ చికెన్ని తీసుకొని శుభ్రంగా వాష్ చేసుకుని వన్ టేబుల్ స్పూన్ సాల్ట్ని వేసుకోవాలి. అండ్ అలానే పావు టేబుల్ స్పూన్ పసుపుని వేసుకోవాలి. ఇప్పుడు టూ టేబుల్ స్పూన్స్ కారాన్ని వేసుకోవాలి. వన్ టేబుల్ స్పూన్ వేయించిన జీలకర్ర పొడిని వేసుకోవాలి. వన్ టేబుల్ స్పూన్ ధనియాల పొడిని వేసుకోవాలి. అండ్ అలానే వన్ టేబుల్ స్పూన్ గరం మసాలాని వేసుకోవాలి. రెండు పచ్చిమిర్చిని వేసుకోవాలి. కొన్ని కరివేపాకు ఆకుని వేసుకోవాలి. కొంచెం కొత్తిమీరని చల్లుకోవాలి. పుదీనాని కూడా వేసుకోవాలి. అండ్ అలానే ఒక కప్పు ఫ్రెష్ కర్డ్ని వేసుకోవాలి. రెండు యాలకుల్ని వేసుకోవాలి. ఒక జాపత్రిని వేసుకోవాలి. రెండు లవంగాలని వేసుకోవాలి. కొన్ని మిరియాలు కూడా వేసుకొని మొత్తం కూడా కలిసే విధంగా కలుపుకోవాలి. ఇలా చక్కగా కలిసే విధంగా కలుపుకోవాలి. ఇప్పుడు one tablespoon ginger garlic పేస్ట్ని వేసుకోవాలి. అండ్ అలానే ఒక లెమన్ని కూడా పిండుకొని బాగా మిక్స్ చేసుకొని వన్ అవర్ దాకా మ్యారినేట్ చేసుకోవాలి ఫ్రిడ్జ్లో. ఎంతసేపు అయితే మ్యారినేట్ చేస్తామో అంత టేస్టీగా ఉంటుంది చికెన్ బిర్యానీ. ఇప్పుడు టూ కప్స్ బాస్మతి రైస్ని తీసుకోవాలి. నీళ్లు పోసుకొని వన్ అవర్ దాకా నానబెట్టుకోవాలి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని ఫోర్ కప్స్ వాటర్ని పోసుకొని హాఫ్ టేబుల్ స్పూన్ ఆయిల్ని వేసుకొని రెండు యాలకుల్ని వేసుకోవాలి. ఒక మరాఠీ మొగ్గని వేసుకోవాలి. రెండు బిర్యానీ ఆకుల్ని వేసుకోవాలి. ఒక అనాస పువ్వుని వేసుకోవాలి. ఒక జాపత్రిని వేసుకోవాలి. రెండు లవంగాల్ని వేసుకోవాలి. కొన్ని మిరియాలు కూడా వేసుకోవాలి. One tablespoon salt and అలానే పావు టేబుల్ స్పూన్ షాజీరాని వేసుకొని ఇవి కొంచెం బాయిల్ అవుతున్నప్పుడు నానబెట్టి పెట్టుకున్న బాస్మతి రైస్ని వేసుకొని కొంచెం పుదీనాని చల్లుకొని సెవెంటీ పర్సెంట్ కుక్ అయ్యేదాకా కుక్ చేసుకోవాలి. సెవెంటీ పర్సెంట్ కుక్ అయిన తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని వాటర్ని స్ట్రెయిన్ చేసుకోవాలి. ఇప్పుడు మ్యారినేట్ చేసుకొని పెట్టుకున్న చికెన్ని ఒక మందపాటి ప్యాన్లోకి వేసుకొని పుదీనా కొత్తిమీర ఆకుల్ని చల్లుకోవాలి. ఆనియన్స్ని చక్కగా ఫ్రై చేసుకుంటే మనకి ఫ్రైడ్ ఆనియన్స్ అనేవి తయారవుతాయి. ఇప్పుడు టూ టేబుల్ స్పూన్స్ నెయ్యిని వేసుకోవాలి. వేసుకొని ఇప్పుడు సెవెంటీ పర్సెంట్ కుక్ చేసుకుని పెట్టుకున్న బాస్మతి రైస్ని లేయర్గా వేసుకోవాలి. బాస్మతి రైస్ని వేసిన తర్వాత దానిపైన ఫ్రైడ్ ఆనియన్స్ని వేసుకోవాలి. అండ్ అలానే పుదీనా కొత్తిమీర ఆకుల్ని వేసుకోవాలి. దీనిపైన మళ్ళీ కొన్ని జీడిపప్పుల్ని వేసుకొని మళ్ళీ లేయర్గా రైస్ వేసుకొని ఫ్రైడ్ ఆనియన్స్, కొత్తిమీర, పుదీనా ఆకులు అండ్ అలానే వేయించుకొని పెట్టుకున్న జీడిపప్పుల్ని వేసుకోవాలి. వేసుకొని వన్ టేబుల్ స్పూన్ సాఫ్రాన్ వాటర్ని వేసుకోవాలి. ఒకవేళ మీ దగ్గర సాఫ్రాన్ వాటర్ లేకపోతే ఫుడ్ కలర్ అన్నా లేదా పసుపు నీళ్ళన్నా వాడుకోవచ్చు. ఇప్పుడు టిష్యూ పేపర్తో కవర్ చేసుకొని మూత పెట్టుకొని థర్టీ మినిట్స్ దాకా కుక్ చేసుకోవాలి. థర్టీ మినిట్స్ తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఫైవ్ మినిట్స్ తర్వాత సర్వ్ చేసుకుంటే టేస్టీ టేస్టీగా hyderabadi chicken dum biryani రెడీ అయిపోయింది. ఇది చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది, తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేసి మాకు కామెంట్ చేయండి. కింద ఉన్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేసి దాని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. అప్పుడు నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.